Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో పులిహోర పేస్ట్ చూపిస్తున్నానండి. మనం చింతపండు పులిహోర చేయాలంటే చాలా టైం పడుతుందని చెప్పి ఎక్కువగా నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉంటాము. ఇలా చింతపండుతో పేస్ట్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి 2-3 నెలలైనా నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు లంచ్ బాక్స్లోకైనా ప్రసాదానికైనా ఈజీగా చింతపండు పులిహోర చేసుకోవచ్చు. వీడియో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో 130 గ్రాములు చింతపండు తీసుకొని వేడి నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టాలి. తర్వాత ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని ఇలా చిల్లులు ప్లేట్ కానీ గిన్నె కానీ ఉంటుంది కదా, దాని మీద వేసుకొని ఈ విధంగా చింతపండు గుజ్జంతా తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇది లేనట్లయితే మిక్సీకి వేసుకొని ఒకసారి అంతా బాగా పిసికేసినట్లయితే గుజ్జు వచ్చేస్తుంది. లాస్ట్లో కూడా పిప్పిలో కొంచెం ఉన్నట్టుంటే నీళ్లు పోసుకొని అయినా ఈ విధంగా మొత్తం తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా చిక్కగా పులుసు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో అర టీ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హైలో పెడితే చింతపండు పులుసు అడుగంటుతుంది. ఈ చింతపండు పులుసు ఎప్పుడైనా కానీ స్టీల్ గిన్నెల్లో పెట్టుకుంటే మంచిదండి. సాంబార్ కానీ పులుసులు కానీ ఇవి కూడా స్టీల్ గిన్నెల్లోనే మంచిది. అల్యూమినియం వాటిల్లో పెడితే అవి కరుగుతాయి కదా, దాంట్లోకి వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకొని చూడండి, ఈ విధంగా బుడగలు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే పులుసు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, పాడైపోకుండా. దీన్ని అంతటినీ కూడా చల్లారిన తర్వాత ఒక గాజు బౌల్లోకి తీసుకొని టైట్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు. స్టీల్ వాటిల్లో పెడితే ఈ పులుపుకి అవి నలుపు వచ్చేస్తాయండి కొన్ని రోజులకి, అందుకని గాజు బౌల్లో పెట్టుకోండి. చూడండి, పులిహోర పులుసు చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో పులిహోర ఎలా చేసుకోవాలో కూడా చూద్దాము. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నానండి. మనం లంచ్ బాక్సులకు కానీ ప్రసాదానికి కొంచెం కొంచెం రైస్తో అయినా కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పులుసు పెట్టుకొని ఈజీగా చేసుకోవచ్చు. రైస్ అంతా కూడా ఈ విధంగా ఒక పెద్ద ప్లేట్లో వేసుకోవాలి. ఒక గిన్నెలో ఒక స్పూన్ పసుపు నూనె వేసుకొని బాగా కలుపుకొని ఈ విధంగా ఈ రైస్లో కలుపుకోవాలి. కరివేపాకు కూడా 2 రెబ్బలు వేసుకోవాలండి. పచ్చి కరివేపాకు అయితే మంచి స్మెల్ వస్తుంది పులిహోరకి. పసుపు అంతా కూడా ఇలా ఆయిల్లో వేసి కలపడం వలన బాగా పడుతుందండి, అక్కడక్కడ కాకుండా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పులుసుని వేసుకుందాము. నేను ఈ పులుసు అయితే మొత్తం అయితే కేజీ బియ్యంకి సరిపోతుందండి. హాఫ్ కేజీ బియ్యం కదా, నేను సగం వేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు. ఈ పులుసు అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 50 గ్రాములు నూనె వేసుకోవాలి.
నూనె కాగిన తర్వాత దీంట్లో 5-6 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. తరువాత దీంట్లో 2 స్పూన్లు జీలకర్ర, 2-3 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ముందుగానే పప్పులతో పాటు ఈ జీలకర్ర ఆవాలు వేస్తే మాడిపోతాయండి. పప్పులు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా. తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని అంతటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్న రైస్లో వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పులిహోర పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పండగలప్పుడు ప్రసాదానికైనా, పిల్లలకు లంచ్ బాక్స్కైనా, బ్రేక్ఫాస్ట్కైనా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.